నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ప్రియమైన శత్రువు పార్ట్ నైన్టీన్. చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బొకే తీసుకుని హాస్పిటల్కి వచ్చాడు జై. రూమ్ బయట విశ్వ మనుషులు కాపలా ఉన్నారు. ఒకరు జై లోపలికి వెళ్ళడం చూసి అడ్డుకోబోతే రెండో వాడు వద్దని సైగ చేసి జైని లోపలికి పంపించాడు. బెడ్ మీద ఉన్న విశ్వాని చూస్తూ దగ్గరకొచ్చి బొకే చేతిలో పెట్టాడు. విశ్వ అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు. ఎలా ఉంది నా డార్లింగ్ దెబ్బ? విశ్వ కోపంగా చూస్తూ మొహం పక్కకి తిప్పుకున్నాడు. ఇంతకు ముందు నన్ను ఓడించడానికి నీ మనుషులు చాలామందిని నా ఆఫీస్లో జాయిన్ అయ్యేలా చేశావు. కానీ వాళ్ళ ద్వారా నన్ను గెలవలేకపోయానని ఇప్పుడు నేత్ర ద్వారా నన్ను ఓడించాలని ట్రై చేస్తున్నావు. కానీ నువ్వు అనుకున్నది ఎప్పటికీ జరగదు. భ్రమపడకు జై. నీ తండ్రి విషయంలోనే నిన్ను గెలిచిన వాణ్ణి నేత్ర విషయంలో గెలవలేనా? జై కోపంగా విశ్వ కాలర్ పట్టుకున్నాడు. రేయ్, నా తండ్రి విషయంలో నిన్ను వదిలేశాను కదా అని నేత్ర విషయంలో వదిలేస్తాను అని మాత్రం అనుకోకు. She is mine. ఇంకోసారి నేత్ర జోలికొచ్చావని తెలిసిందో అక్కడే చంపి పాతి పెట్టేస్తాను. Mind it. కోపంగా చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. విశ్వ కోపంగా బొకేని దూరంగా విసిరికొట్టాడు. లేదు, ఈ నేత్ర విషయంలో నేను ఓడిపోవడానికి వీల్లేదు. ఎలా అయినా దాన్ని జైకి దక్కకుండా చూడాలి. జై, ఈసారి నీ ఓటమి తప్పదు. ఏంటమ్మా డబ్బులు దొరకలేదన్నావు, మరి నాన్నగారిని ఎలా కాపాడుకోవాలి? అదే అమ్మా, నాకు అర్థం కావడం లేదు. ఏం చేయాలో తెలియని స్థితిలో పడిపోయాను. ఎల్లుండే ఆపరేషన్. ఇప్పటికిప్పుడు డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాగలను? అంతా అయోమయంగా ఉందమ్మా. భగవంతుడా, నువ్వే ఏదో ఒక దారి చూపించాలి. ఇంతలో ఒక కారొచ్చి ఇంటి ముందాగింది. ఒక ఆవిడ కారు దిగి ఇంటి లోపలికి రావడం గమనించింది కాంతం. కాంతం, అభి బయటకొచ్చారు. నమస్తే, లోపలికి రావచ్చా? కాంతం ఆవిడ్ని లోపలికి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. కాఫీ తాగుతారా? అదేం వద్దు, మీరు కూడా కూర్చోండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. కాంతం అయోమయంగా చూస్తూ ఆవిడ ఎదురుగానే కూర్చుంది. నా పేరు Manjula. Vishweshwar group of companies మీకు తెలుసుంటుంది. ఆ తెలుసు మేడం. అభి మాటలకి తన వైపు చూసింది మంజుల. ఆ కంపెనీ చైర్మన్ నా కొడుకే, పేరు విశ్వేశ్వర్. ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు? కాంతం అనుమానం వ్యక్తపరిచింది. అక్కడికే వస్తున్నా. మా అబ్బాయి విశ్వ మీ మేనకోడలు నేత్రని ఇష్టపడుతున్నాడు. పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చాను. క్షమించండి, దానికప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం లేదు. అలా అనకండి, నా కొడుకు ఇష్టపడ్డ అమ్మాయి, అందుకే నేను ఇంత దూరం వచ్చాను, కాదనకండి.
అభి, క్షమించండి మేడం, మా నేత్ర అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కదా. ఇంత మంచి లైఫ్ తనకి దొరకడం తన అదృష్టం అనే చెప్పాలి. ఆ అదృష్టాన్ని తనెందుకు కాదనుకుంటుంది? అభి, కాంతం మౌనంగా ఉండిపోయారు. ఆవిడ పైకి లేచి ఐదు లక్షలు తీసి కాంతం చేతిలో పెట్టింది. ఇద్దరూ ఆశ్చర్యంగా ఆవిడ వైపు చూస్తూ ఉండిపోయారు. మీ వారి ఆపరేషన్కి ఇరవై లక్షలు ఖర్చు అవుతుందని నాకు తెలిసింది. ప్రస్తుతానికి ఐదు లక్షలు ఉంచండి. అయ్యో మేడం, వద్దండి. బంధుత్వం కలుపుకోవాలి అనుకున్నప్పుడు మీ కష్టసుఖాల్లో కూడా మీకు తోడుగా ఉండడం మా బాధ్యత, కాదనకండి. ఇలా ఊరికే డబ్బులు తీసుకోవడం. నువ్వు ఉండరా? అభి మాటల్ని మధ్యలోనే ఆపి నవ్వుతూ మంజుల వైపు చూసింది కాంతం. చాలా thanks అండి, తప్పకుండా మా నేత్ర మీ ఇంటి కోడలవుతుంది. కానీ ఎల్లుండే మా ఆయనకి ఆపరేషన్, ఈలోపు మిగిలిన డబ్బు. అమ్మా, ఏంటి నువ్వు నేత్రకు ఇష్టమో కాదో తెలుసుకోకుండా? దానికి ఇంతకంటే మంచి సంబంధం దొరుకుతుందా? నీకేం తెలియదు, నువ్వుండు. మంజుల గారు, నేను మాటిస్తున్నాను, ఈ పెళ్లి జరుగుతుంది. మీరు మిగిలిన డబ్బు ఏర్పాటు చేయండి. తప్పకుండా రేపు సాయంత్రం పెళ్లి జరిపించండి. ఎల్లుండి ఉదయానికల్లా డబ్బు మీ చేతుల్లో ఉంటుంది. మంచి పనులు ఆలస్యం చేయడం కరెక్ట్ కాదు. కాంతం గారు, రేపే పెళ్లి జరగాలి, ఏమంటారు? అలాగేనండి, కానీ ఏర్పాట్లు అవి మీరు వాటి గురించి ఏమీ ఆలోచించకండి, అవన్నీ నేను చూసుకుంటాను. మీరు అమ్మాయిని మండపంలో కూర్చోబెడితే చాలు. అలాగే, దాన్ని నేను ఒప్పిస్తాను. Thanks. పెళ్లి కూతురి చీర నగలు రేపు పెళ్లి సమయానికి మీ ఇంటి దగ్గర ఉంటాయి. అమ్మాయిని రెడీ చేసి అమ్మవారి గుడికి తీసుకురండి, అక్కడే పెళ్ళి. సరేనండి, వెళ్ళొస్తాను. ఆవిడ నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాంతం చేతిలో డబ్బులు చూసుకుంటూ మురిసిపోతుంది. అమ్మా, ఇది కరెక్ట్ కాదు. ఎందుకు కాదురా? దాని మొహానికి ఎంతకంటే మంచి సంబంధం దొరుకుతుందా? దాని అదృష్టం బావుండి వాళ్లే వచ్చి సంబంధం అడిగారు. మంచి డబ్బు హోదా ఉన్న ఇంటికి కోడలుగా వెళ్ళాలంటే పెట్టి పుట్టాలి. నిజమే కావచ్చు, కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటో అని భయంగా ఉందమ్మా. అబ్బా, ప్రతిదానికి అలా భయపడకురా. కొడుకు ఇష్టాన్ని కాదనలేక ఆవిడ ఇంత దూరం వచ్చారు. మన అవసరాలు తెలుసుకుని డబ్బులిచ్చారంటే ఆవిడది ఎంత మంచి మనసు అర్థం కావడం లేదా? మంచివాళ్లే అయితే ఇంత అర్జెంటుగా పెళ్లి చేయమంటున్నారు. పైగా నాన్న ఆపరేషన్తో ముడిపెట్టారు. ఇదంతా ఏంటి? నువ్వు ప్రతీదీ భూతద్దంలో చూడకురా. ఆ నేత్ర వల్ల మనకి ఏ విధంగానూ మంచి జరగలేదు. కనీసం ఇలా అయినా మనకు ఉపయోగపడని. అమ్మా, అభి, ఇప్పటికిప్పుడు మీ నాన్న ఆపరేషన్కి కావలసిన డబ్బు నువ్వు తీసుకురాగలవా? అభి మౌనంగా ఉండిపోయాడు. లేదు కదా, అయితే ఇంకేం మాట్లాడకు. ఈ పెళ్లి జరిగితేనే మీ నాన్న బతికి బయటపడతాడు. ఆ విషయం మనసులో పెట్టుకొని మాట్లాడు. అయినా మనం దానికి ఏమీ అన్యాయం చేయడం లేదు. పెళ్లి చేసి పంపిస్తున్నాం, అది మంచి విషయమే. ఎక్కువగా ఆలోచించుకు. కాంతం అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది. అభి ఆలోచిస్తూ అక్కడే కూర్చుండిపోయాడు. ఏం మాట్లాడుతున్నారత్తయ్య? ఏం వినబడలేదా? నీ పెళ్లి నిశ్చయించాను, రేపు సాయంత్రమే పెళ్ళి. అత్తయ్య, మామయ్య ఆపరేషన్ గురించి నేను టెన్షన్ పడుతుంటే మీరు పెళ్లి గురించి మాట్లాడుతున్నారేంటి? నీ పెళ్లి జరిగితేనే మీ మామయ్య ఆపరేషన్ కూడా జరుగుతుంది. మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదత్తయ్య. సరే, వివరంగా చెప్తాను విను. మంజుల ఇంటికి రావడం దగ్గర నుంచి జరిగిందంతా నేత్రకు వివరించింది. నేత్ర అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదత్తయ్య. ఏం, ఎందుకు ఇష్టం లేదు? నీ మొహానికి ఇంత మంచి సంబంధం దొరకడమే ఎక్కువ. ఆ విశ్వగారు మంచివారు కాదత్తయ్య, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఆ మేమే నిన్ను అర్థం చేసుకోవాలి, నువ్వు మాత్రం ఎవ్వరినీ అర్థం చేసుకోకు. అవతల మీ మామయ్య ప్రాణమే, నువ్వు కొంచెం కూడా బాధ్యత లేదా? నేత్ర మౌనంగా ఉండిపోయింది. చిన్నప్పటి నుంచి మీ మామయ్య నీ కోసం ఎంత చేశాడు, ఇప్పుడు నీ వంతొచ్చింది. ఈ పెళ్లి చేసుకుని తీరాలి, లేదంటే మీ మామయ్యతో పాటు ఇంటిల్లిపాది విషం తాగి చస్తాం. అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుందువు గాని. కాంతం కోపంగా గదిలోకి వెళ్ళిపోయింది. నేత్ర ఏం చెయ్యాలో తెలియని స్థితిలో పడిపోయింది. టెర్రస్ మీదకి వచ్చి ఏడుస్తూ కూర్చుంది. ఒక పక్క వాళ్ళ మామయ్య ప్రాణాలు కాపాడుకోవాలని ఉన్నా ఇంకో పక్క విశ్వా గురించి తెలిసి ఆ సాహసం చేయలేకపోతుంది. రాత్రంతా ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది నేత్ర. తెల్లారింది. సూర్యుడి కిరణాలు మొహం మీద పడుతున్నా అలానే శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. జై ఆఫీసు లోపలికి వస్తూనే నేత్ర కోసం వెతుకుతాడు. తను కనిపించకపోయేసరికి తన క్యాబిన్లోకి వచ్చి కూర్చున్నాడు. ఇంతలో క్లయింట్ నుంచి ఫోన్ కాల్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉండిపోయాడు. ఒక గంట ఫోన్ మాట్లాడి రిలాక్స్గా చైర్లో వెనక్కి వాలాడు. నేత్ర గుర్తు రావటంతో ప్యూన్ని లోపలికి పిలిచాడు. నేత్ర వచ్చిందా? రాలేదు సార్. అదేంటి, ఎప్పుడూ ఇంత లేట్ అవ్వలేదే, ఏం జరుగుంటుంది? సరే నువ్వెళ్ళు. Okay sir. నేత్ర నెంబర్కి కాల్ చేశాడు. జై ఫోన్ రింగ్లో ఆలోచనల నుంచి తేరుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది నేత్ర. నేత్ర, ఏమైంది, ఆఫీస్కు రాలేదు?
సార్ సార్ అది హెల్త్ బాలేదు. అవునా, ఏమైంది? Fever sir. ఓహో సరే, రెస్ట్ తీసుకో. మెడిసిన్ వేసుకున్నావా? హా, ఇప్పుడే వేసుకున్నాను. Okay Netra, take rest, bye. Okay sir. Phone cut చేసి నెమ్మదిగా పైకి లేచి కిందికొచ్చింది. కాంతం తన వైపు కోపంగా చూస్తూ నిలబడింది. పెరటి వైపు వచ్చి మొహం మీద నీళ్లు కొట్టుకుంటుంది నేత్ర. ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు పెళ్లిపీటలు ఎక్కుతావా లేకపోతే మమ్మల్ని పాడెక్కిస్తావా? నా గురించి మీరెందుకు అత్తయ్య చావడం? ఆ చావేదో నేనే చస్తాను. నువ్వు చస్తే మాకేం వస్తుందే, బూడిద తప్ప. ఈ పెళ్లి చేసుకోవడం, నేను చావడం రెండూ ఒకటే అత్తయ్య. ఆ చావు మీకు ఉపయోగపడుతుంది అంటే అలాగే నేను ఈ పెళ్లి చేసుకుంటాను. కాంతం మొహంలో ఒక్కసారిగా నవ్వు విరిసింది. మా తల్లే, ఉండు, ఈ విషయం మీ మావయ్యకి చెప్పొస్తాను అంటూ సంతోషంగా లోపలికి పరిగెత్తింది. నేత్ర ఏడుస్తూ అక్కడే కూలబడింది. అమ్మా నేత్ర, నేత్ర! వాళ్ళ మావయ్య పిలుపు వినిపించడంతో కళ్ళు తుడుచుకొని లోపలికొచ్చింది. మావయ్య, మీరు బయటకు ఎందుకు వచ్చారు? పర్లేదమ్మా, ఒక విషయం చెప్పు. నువ్వు నీ ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి ఒప్పుకున్నావా? నేత్ర మౌనంగా ఉండిపోయింది. నువ్వు ఎవ్వరి మాటలు పట్టించుకోకు, నీ మనసుకు అనిపించేదే చెయ్యి. ఇది నీ జీవితం, నువ్వే నిర్ణయం తీసుకోవాలి. చెప్పమ్మా, నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా? ఇష్టమే మావయ్య. సంతోషం తల్లి, నీ పెళ్లి చూడకుండానే చచ్చిపోతానేమో అనుకున్నాను. మావయ్య, అలా మాట్లాడకండి, మీరు నిండు నూరేళ్లు బతుకుతారు. అబ్బా, ఏంటండి మీరు శుభమా అని పెళ్లి జరుగుతుంటే చావు గురించి మాట్లాడుతున్నారు? నేత్ర, మీ అత్తగారు నీకు చీర నగలు పంపించారు, వెళ్ళి చూడు. నేత్ర పైకి లేచి గదిలోకొచ్చి కూర్చుంది. ఎదురుగా ఖరీదైన చీర నగలు కనిపించాయి. చిరాగ్గా చూసి వాటిని పక్కన పెట్టి బెడ్ మీద పడుకుంది. వసు మొబైల్ చూస్తూనే నేత్రని గమనిస్తూ ఉంది. రాత్రంతా నిద్రలేకపోవడం, అలసటతో నిద్ర పట్టేసింది తనకి. సాయంత్రం కాంత నిద్రలేపటంతో ఉలిక్కిపడి నిద్రలేచింది నేత్ర. కాసేపట్లో పెళ్లి పెట్టుకొని ఏంటే ఆ మొద్దు నిద్ర, లేచి స్నానం చేసిరా. వసు, దాన్ని రెడీ చేయవే. సరే అమ్మా. కాసేపటికి నేత్ర స్నానం చేసి వచ్చింది. వసు తన్ని రెడీ చేస్తూ ఉంది. నేత్ర, ఈ పెళ్లి నీకు ఇష్టం లేదు కదా, ఎందుకు ఒప్పుకున్నావు? తప్పలేదు వసు, మామయ్య ఆపరేషన్ జరగాలంటే నేను ఈ పెళ్లి చేసుకుని తీరాలి అని అత్తయ్య చెప్పింది. అందుకని నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుని జీవితాంతం బాధపడతావా?
మామయ్యను పోగొట్టుకుని బాధపడే కంటే ఇదేం పెద్దది కాదు వసు. వసు అయ్యిందా? ముహూర్తానికి టైం అవుతుంది, త్వరగా వెళ్ళాలి. నేత్ర చెయ్యి పట్టుకొని బయటకు తీసుకొచ్చింది. ఒక్క నిమిషం, మామయ్య ఆశీర్వాదం తీసుకుని వస్తాను. అక్కడి నుంచి వాళ్ళ మామయ్య గదిలోకి వచ్చి ఆయనకు నమస్కరించింది. సంతోషంగా ఉండమ్మా, నేను అక్కడికి రాలేకపోతున్నాను. పర్లేదు మామయ్య, మీరు రెస్ట్ తీసుకోండి. సరేనమ్మా. నేత్ర, టైం అవుతుందమ్మా. వస్తున్నానత్తయ్య. జాగ్రత్త మావయ్య, ఇక నుండి మీకు ఎలాంటి సమస్య ఉండదు. ఇప్పుడు మాత్రం ఏమున్నాయమ్మా, నువ్వు ఉండగా నాకు ఏ సమస్యలు రావు. ఇక నుండి నేను ఉండను కదా మావయ్య. ఇదెప్పటికీ నీ పుట్టిల్లే, నిన్నిక్కడికి రావద్దు అని ఎవ్వరూ చెప్పరు నేత్ర. నేత్ర రామ్మ. కాంతం లోపలికొచ్చి నేత్ర చేపట్టుకుని బయటకు తీసుకెళ్ళిపోయింది. భగవంతుడా, నేత్ర చిన్నప్పటి నుంచి అన్నీ కోల్పోయింది. ఇప్పుడు అత్తారింట్లో అయినా తనకి ప్రేమను పంచేలా చూడు. నా మేనకోడలు భర్తతో సంతోషంగా ఉండేలా చూడు. విశ్వ రెడీ అయ్యి తనలో తానే నవ్వుకుంటున్నాడు. జై, నేను నిన్ను గెలవలేను అన్నావు కదరా, ఇప్పుడు నీ ప్రేమే నా సొంతం కాబోతుంది. ఏంటి విశ్వ, చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు? కమల్, మొదటిసారి జైని గెలవబోతున్నాను. నేత్రమండలో తాళి కట్టి తన్ని నా భార్యను చేసుకుని తీసుకెళ్ళి వాడి ముందు నిలబడతాను. అప్పుడు వాడి ప్రేమను కోల్పోయానన్న బాధతో కుళ్ళి కుళ్ళి ఏడుస్తాడు. నేత్ర వచ్చినట్టుంది. నేత్ర కారు దిగి గుడి లోపలికి వస్తూ కనిపించింది. కమల్ కూడా తననే చూస్తూ, వావ్ విశ్వ, నీది మామూలు జాతకం కాదురా, ఎంత అందంగా ఉంది నేత్ర. రేయ్, తను నాకు కాబోయే భార్య, ఆ విషయం గుర్తుపెట్టుకో. అరే మామూలుగానే చెప్పానురా. సరే టైం అవుతుంది, వెళదాం పదా. కాసేపటికి ఇద్దరినీ పెళ్లి మండపంలో కూర్చోబెట్టారు. నేత్ర మాత్రం దించిన తల ఎత్తకుండానే కూర్చుంది. పంతులు మంత్రాలు చదువుతున్నాడు. పూజా కార్యక్రమాలు ముగించి తాళి చేతిలోకి తీసుకొని అందరి వైపు చూపించాడు. విశ్వచేతికి తాళిచ్చి మంత్రాలు చదువుతూ ఉండగా గెలిచాను అంత అన్న సంతోషంలో విశ్వ ఆనందం మొత్తం మొహంలోనే కనిపిస్తుంది. పక్కకి తిరిగి నేత్రాన్ని చూశాడు. తను ఏడుస్తున్న విషయం విశ్వకి అర్థమవుతూనే ఉంది. తనలో తానే నవ్వుకుంటూ పైకి లేచి నిలబడ్డాడు. కాంతం వెనక జడ ఎత్తి పట్టుకుంది. విశ్వ ముందుకు వంగి తాళి కట్టేంతలో ఎవరో తన చేతి నుండి తాళిని లాక్కున్నారు. వెనక్కి తిరిగి చూసేసరికి జై కనిపించాడు. నేత్ర కంగారుగా లేచి నిలబడింది. జై, మర్యాదగా ఆ తాళిటివ్వు. జై కోపంగా చూస్తూ విశ్వ చెంప మీద కొట్టి నేత్ర చేయి పట్టుకుని తన వైపు లాక్కున్నాడు. ఏం చేస్తున్నావో అర్థమవుతుందా?
ఏం చేస్తున్నావో అర్థమవుతుందా నేత్ర? ప్లీజ్ సార్, నాకు వేరే దారి లేదు, మీరు వెళ్ళిపోండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, వాడు ఎలాంటి వాడో తెలిసి కూడా ఈ పెళ్లికి ఎలా ఒప్పుకున్నావు? చెప్పాను కదా సార్, నాకు వేరే దారి లేదని. మా మావయ్య ఆపరేషన్కి డబ్బు కావాలి, దానికోసమే ఇదంతా. జై కోపంగా తన కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడు. నేత్ర తలదించుకునే ఉంది. ప్లీజ్ సార్, గొడవ చేయకుండా వెళ్ళిపోండి. జై నేత్ర చేయి పట్టుకొని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఏం చేయబోతున్నాడో అర్థమయ్యి విశ్వ అడ్డుకోవడానికి ట్రై చేశాడు. జై అతని దూరంగా తోసి తన చేతిలో ఉన్న తాళిని నేత్ర మెడలో కట్టాడు. అక్కడున్న విశ్వ ఫ్యామిలీ, నేత్ర ఫ్యామిలీ షాక్తో అలానే చూస్తూ ఉండిపోయారు. నేత్ర అయోమయంగా పైకి లేచి నిలబడింది. కాంతం కోపంగా జై దగ్గరకొచ్చింది. ఏంటయ్యా ఇది? నువ్వేం చేశావో నీకు తెలుస్తుందా? ఏయ్, అసలే తిక్కలో ఉన్నాను, అవతలికి పో, లేదంటే. జై కోపంగా చెప్పేసరికి కాంతం భయంతో వెనక్కి జరిగింది. జై నేత్ర వైపు చూశాడు. నీకు కావాల్సింది డబ్బులే కదా, ఆ డబ్బులు నేనే ఇస్తాను. డ్రైవర్ డ్రైవర్ని పిలిచి ఓ కవర్ కాంతం చేతిలో పెట్టాడు. ఇక నుండి నేత్రకి మీకు ఎలాంటి సంబంధం లేదు. తన్ని కలవాలని కానీ మాట్లాడాలని కానీ ప్రయత్నించకూడదు, అర్థమైందా? సార్, ఏంటిదంతా? నేను మిమ్మల్ని అడిగానా సార్ డబ్బులు కావాలని? Shut up Netra. Sorry sir, నేను ఈ పెళ్లిని అంగీకరించను. జై కోపంగా నేత్ర చేయి పట్టుకుని దగ్గరకు లాక్కున్నాడు. Now you are my property. నీకు మాట్లాడే రైట్స్ లేవు, అండర్స్టాండ్? రా. నేత్ర చేయి పట్టుకుని బలవంతంగా అక్కడి నుంచి లాక్కెళ్ళిపోయాడు. విశ్వ కోపంగా మెళ్ళో మాల తీసి కింద పడేసి వెళ్ళిపోయాడు. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.